గ్రామీణ ప్రాంత విద్యార్థులను నేటి ప్రపంచంతో పోటీ పడేలా తీర్చిదిద్దడంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఆయా విద్యార్థుల్లో నైపుణ్యాభివృద్ధికి కృషి చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. Spoken English, communication skills, computer పరిజ్ఞానం తదితర అంశాలపై ఉచితంగా తర్ఫీదిస్తున్నారు. హైదరాబాద్కు చెందిన సైనో హబ్ అనే సంస్థ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఈ తరగతులు జరుగుతున్నాయి. కళాశాలలోని కెరియర్ గైడెన్స్ సెల్ ఆధ్వర్యంలో జరిగే ఈ తరగతుల్లో సైన్ హబ్ చెందిన నిపుణులు విద్యార్థులకు ఆయా అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. హుస్నాబాద్ డిగ్రీ కళాశాలకు చెందిన వంద మంది, పాలిటెక్నిక్ కళాశాలకు చెందిన యాభై మంది, మొత్తం నూట యాభై మంది విద్యార్థులకు ఈ తరగతులకు హాజరవుతున్నారని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ భిక్షపతి తెలిపారు.
గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ కలెక్టర్ సిద్దిపేట మను చౌదరి గారు ఈ కళాశాలలో నైపుణ్య శిక్షణా సంస్థ ఏర్పాటు చేయడానికని నిధులను కేటాయించడం ద్వారా ఈ కళాశాలలో వంద మంది విద్యార్థులకు, అలాగే పాలిటెక్నిక్ కళాశాలలో యాభై మంది విద్యార్థులకు ఒకేసారి నైపుణ్య శిక్షణను సైనోహబ్ అనే సంస్థ ద్వారా చేపట్టడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు నా కంప్యూటర్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, అట్లాగే ఉపాధికి సంబంధించిన ఇంటర్వ్యూ స్కిల్స్ను కూడా ప్రత్యేకించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా విద్యార్థులు అనేక ఉపాధి అవకాశాలను సాధించే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఈ కళాశాలలో ఎక్కువగా చదువుతుండడం వల్ల వారి అభివృద్ధికి ఈ ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను.
ఆరు నెలల పాటు సాగే ఈ శిక్షణకు ప్రభుత్వం కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తుందని అన్నారు. ఈ తరగతుల కోసం ప్రత్యేక సిలబస్ అమలు చేస్తున్నారు. తరగతి గదుల్లో ప్రత్యేక వసతులు ఏర్పాటు చేశారు. అలాగే సుమారు ముప్పై లక్షల వ్యయంతో అత్యాధునిక కంప్యూటర్ ల్యాబ్ను ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు.
స్పీకింగ్ స్కిల్స్, మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, హిందీలో, తెలుగులో కాదు, మాట్లాడగలిగేది ధైర్యంగా కరెక్ట్గా ఎదుటి వారికి అర్థం విధంగా మాట్లాడండి. రెండు, రాస్తే కాగితం మీద మళ్ళీ కొట్టివేత లేకుండా రాయడం నేర్చుకోండి. మూడు, ఏదైనా సమస్య ఏర్పడితే ఆ సమస్య నుంచి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, క్రైసిస్ మేనేజ్మెంట్. సమస్య ఎవరికి చెప్పి రాదు, సమస్య వస్తే ఎట్లా అధిగమించాలి. ఈ మూడు అంశాలు ఉంటే నాలుగవది జీవితంలో ఆటోమేటిక్గా మీరు విజయం సాధించినట్టే. ఈ డిగ్రీ కాలేజీ ఒక ఆదర్శ డిగ్రీ కాలేజీ, అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికే వచ్చి చదువుకునే విధంగా అన్ని సౌకర్యాలు కలిగజేసి ఈ కాలేజీని అభివృద్ధికి తెస్తామనే మాట ఈ సందర్భంగా కోరుతూ.
విద్యార్థులది గ్రామీణ నేపథ్యం కావడంతో తొలుత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం కమ్యూనికేషన్ స్కిల్స్, కంప్యూటర్ క్లాసులు నిర్వహిస్తున్నారు. ఇటీవల కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభానికి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ మను చౌదరి శిక్షణ తరగతుల్లో విద్యార్థులు ఆంగ్లంలో చేసిన ప్రసంగాలను చూసి అబ్బురపడ్డారు.
We are really thankful to the SinoHub classes because we are lack of English before, but we, we are able to speak in English English nowadays, and we are really really thankful to the Ponnam Prabhakar Garu, Manu Chaudhary. We shall be feeling grateful to, to have this opportunity. Thank you, thank you for giving the opportunity.
Thank you for giving this great opportunity in our college. We, we are learning English through the Pra- Pradeep Nath sir. We are perfect in English. Those classes are helped very well. Thank you, thank you for giving this opportunity.
అయితే విద్యార్థులు మరింత ప్రగతి సాధించాలని ఆకాంక్షించారు. హుస్నాబాద్ కళాశాలలో వచ్చిన ఫలితాల ఆధారంగా భవిష్యత్తులో రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కళాశాలల్లో ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తారని అన్నారు. విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి సైనో హబ్ ద్వారా నిర్వహిస్తున్న శిక్షణ తరగతులు విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉన్నాయని అన్నారు.
మేము అకాడమిక్ క్వాలిఫికేషన్స్, అకాడమిక్ ఎడ్యుకేషనే కాకుండా పిల్లలకు అకాడమిక్ ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగ నైపుణ్యం, ఉద్యోగ స్కిల్స్ పెంచడం ద్వారా ఈ డిగ్రీ అయిపోయిన వెంటనే పిల్లలు ఉద్యోగం పొందే విధంగా చేయడానికి కోసము ఈ మన మంత్రివర్యులు మరియు మా కలెక్టర్ గారు ఈ వాళ్ళ ఇనిషియేషన్ తీసుకొని మా ప్రభుత్వ డిగ్రీ కాలేజీని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని, ఎందుకంటే ఇందులో రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలు, చాలా పేద పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళను డెవలప్ చేయడం ద్వారా మిగతా వారికి ప్రేరణగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ పైలట్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. దీన్ని ఇనిషియేషన్గా మా మినిస్టర్ గారు మా కళాశాలలో ప్రవేశపెట్టినందుకు మేము సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లనే మా కలెక్టర్ గారు కూడా దీన్ని ఇనిషియేషన్ ప్రాజెక్ట్గా సైనో హబ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినందుకు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు.
ఈ శిక్షణ కార్యక్రమాన్ని హుస్నాబాద్ కళాశాలకు మంజూరు చేయడం సంతోషకరం. ఇందుకు మంత్రి పొన్నం ప్రభాకర్, కలెక్టర్ మను చౌదరికి కళాశాల ప్రిన్సిపల్ విజయగిరి భిక్షపతి కృతజ్ఞతలు తెలిపారు. ఈ శిక్షణ వల్ల ఇంగ్లీష్ మాట్లాడడం నాకు సులువైంది. ఈ శిక్షణ ద్వారా నేను నేర్చుకున్న స్కిల్ చూసి మా అమ్మ నాన్న సంబరపడుతున్నారు. ఇది అదృష్టంగా భావిస్తున్నానని విద్యార్థులు పేర్కొన్నారు.
ఈ కాలేజ్లో నేను ఫస్ట్ జాయిన్ అయినప్పుడు జస్ట్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేద్దాం అన్న మాత్రమే ఉండే. కానీ దేవుడి దయ వల్ల, మినిస్టర్ గారి దయ వల్ల మా కాలేజ్లో స్కిల్ డెవలప్మెంట్ సైనోహబ్ ప్రోగ్రామ్ అనేది ఒక్కొక్క స్టూడెంట్ మీద ఫిఫ్టీ థౌజండ్, అంటే ఇది ఒక వన్ క్రోర్ ప్రాజెక్ట్. మా మీద ఎంతో నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ మా మీద క్రియేట్ చేసిర్రు. తెలంగాణ స్టేట్లో ఇది ఫస్ట్. సో మేము కూడా ఫస్ట్ చాలా భయపడ్డాం, మేము నేర్చుకోగలుగుతామా, ఎవరు వస్తారో, ఏం చెప్తారో అన్నట్టు ఉండేది. బట్ టీచింగ్ లెవెల్ కానీ, సైనోహబ్ టీం నుంచి మాకు వచ్చిన సపోర్ట్ కానీ, మా కాలేజ్ ప్రిన్సిపల్ నుండి, మా కాలేజ్ స్టాఫ్ నుండి వచ్చిన సపోర్ట్ కానీ మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చాయి. మేము కూడా రోజు క్లా కాలేజ్కి అటెండ్ అవుతున్నాం, క్లాసెస్ వింటున్నాం, డిగ్రీ క్లాసెస్ కూడా వింటున్నాం. మాలో ఫస్ట్ చాలా భయం ఉండేది, మేము నేర్చుకోగలుగుతామా, చేయగలుగుతామా అనేది. కానీ అటెండ్ అవుతున్న కొద్దీ మా మాలో టాలెంట్ అనేది పెరుగుతుంది, మాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది, మేము మాట్లాడగలుగుతాం, మేము చేయగలుగుతాం, మాకంటూ ఒక ధైర్యం వచ్చింది. ఇక ముందు మేము ముందు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మేము నేర్చుకున్నాము, మాకొచ్చు అనే నమ్మకం మాకుంది. ఇంతకుముందు అంటే ఈ కాలేజ్లో అంటే డిగ్రీ అంటే డి గౌడ్ డిగ్రీ కాలేజ్ అంటే just poor people, poor background వరకే ఉండేది. కానీ ఈ కోర్స్ వల్ల, ఈ స్కిల్ డెవలప్మెంట్ సైనోహబ్ మాకు ఇచ్చే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వల్ల మేము ఎక్కడికైనా వెళ్తాం, మేము ఎక్కడికైనా మాట్లాడతాం, ఎంత జాబ్ అయినా మేము చేయగలుగుతాం, మా కాన్ఫిడెంట్ అనేది మాకు వచ్చింది.
మంచి ప్రోగ్రామ్ని మా కళాశాలలో అందించినందుకు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఐఏఎస్ ఆఫీసర్ మను చౌదరి గారికి, మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు స్టాఫ్కి ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశం మాకు దొరుకుతుందని అనుకోలేము, ముందు కూడా దొరుకుతుందని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంత మంచి అవకాశం దొరకడం వల్ల ఎంతోమంది పేద విద్యార్థులు ఫ్రీగా ఈ స్కిల్స్ నేర్చుకుంటున్నారు మరియు జాబ్లు కొట్టే అవకాశం కూడా ఉంది. వీళ్ళు పడిన కష్టానికి మేము ఖచ్చితంగా ఉద్యోగాలను సాధించి చూపిస్తాం. అలాగే మా ఫలితాలను చూసి కొత్త స్టూడెంట్స్ కూడా ఇక్కడ జాయిన్ కావడానికి అవకాశం ఉంది. Thank you. బయట నేర్చుకోవాలంటే చాలా డబ్బులు అవసరం పడతాయి, కానీ ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఫ్రీగా నేర్పిస్తున్నారు. అది మినిస్టర్ గారు మరియు ఐఏఎస్ ఆఫీసర్ మను చౌదరి గారి ఆధ్వర్యంలో వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం.
ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల, సైన్ ఆఫ్ డెవలప్మెంట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. జాబ్ పర్పస్, ఇతర ఇంటర్వ్యూస్లలో జాబ్ పొందాలన్నా కూడా చాలా ఈజీగా అవుతుంది. ఈ కాలేజ్లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. కంపెనీస్ వాళ్ళు కూడా వచ్చి ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నారు. నేను ఒక స్పోర్ట్స్ పర్సన్. ఇది ఈ కాలేజ్లో నేను యూనివర్సిటీ లెవెల్లో కబడ్డీ పార్టిసిపేషన్ చేశాను చెన్నైలో. గర్వంగా అనిపిస్తుంది ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను కాబట్టి.